ఏదో గ్రూప్ పిలిచారు, ఈయనకి శాల్వా కప్పారు. నిజంగా చెప్తున్నా, ఎంత నాకు సిగ్గేసింది, ఇదేంటి ఇంత క్లోజ్ గా ఇంత అసోసియేట్ అవుతూ ఆయనకు జరుగుతున్న సత్కారం గురించి బేసిక్ ఇన్ఫర్మేషన్ లేదు నాకు.
అది నేను
కొన్ని ప్రపంచంలో అన్ని తెలియక్కర్లా, ఇవి తెలియాలి కదా.
నేను అందుకే చెప్పాను అనమాట, ఇదేదో మామూలుగా ఇక్కడ ఏదో మనం అనుకు మన వాళ్ళు అనుకుంటారు నోబెల్ వచ్చినా లాగించారు ఏదో మొత్తానికి అక్కడ వెళ్ళి అనే రోజులు వచ్చాయి. ఆస్కార్కి ఎనభై లక్షలు ఖర్చు పెట్టారు, ఎనిమిది కోట్లు ఖర్చు పెట్టారా,
ఇవేవో ఈ త్రిబుల్ ఆర్ ఆస్కర్ గురించి పాపం ఒక్కొక్కడు స్టోరీ చెప్తుంటాడు.
ఎనభై లక్షలకి ఆస్కార్ ఇచ్చేసారా
ఎనిమిది కోట్ల మంది ఉన్నారు ఎనభై లక్షలు ఖర్చు పెట్టడానికి.
ఖర్చు పెట్టడానికి? ప్రపంచం అంతా అన్నారు, నాకు కూడా ఆస్కార్ కావాలంటే ఒక ఎనిమిది కోట్లు ఇస్తాను అనే వాళ్ళు ఉన్నారు.
అంతే కదా. అవును.
అలాంటి వాళ్ళు మన వాళ్ళు. ఏ తెలుగువాడు ఎందుకు పనికిరాడని ప్రతి తెలుగువాడికి గట్టి నమ్మకం అని మొక్కపాటి నరసింహశాస్త్రి గారు రాశాడు ఎప్పుడో. మన వాళ్ళు ఒట్టి వెధవలేని గురజాడ అప్పారావు ఎప్పుడో అన్నాడు. మన వాళ్ళు గొప్పతనం మన వాళ్ళు అంత సులభంగా ఒప్పుకోలేరు, ఒప్పుకోలేరు అసలు నచ్చదనమాట ఒప్పుకోవడం. మనవాడిని
అంటే అది కర్మ ఏంటంటే వాడిని మెచ్చుకుంటే మనం తగ్గించుకున్నట్టు ఫీల్ అవుతారు.
ఫీల్ అవుతారు. ఇప్పుడు నువ్వు నువ్వు ఇందాక అన్నావు చూసావా, ఇప్పుడు నిన్ను నువ్వు చూసావరా కోర్టు అంటే, ఆ చూసాను రా సూపర్గా ఉంది, శివాజీ చాలా బాగా చేశాడు, సాయి కుమార్ బాగా చేశాడు, శుభలేఖ సుధాకర్ గారు ఏడిపించాడు, వాళ్ళ పిల్లలు కూడా.
చేశాడు, ఆ పిల్లలు బాగా చేశారు, జూనియర్ ఆర్టిస్ట్.
ఎప్పటికైనా కనీసం వీళ్ళందరి గురించి చెప్పేకైనా మన గురించి అంటాడేమో పోనీ అని ఓపిక్గా విన్నా వాడు నీ గురించి అనట్లే, అర్థమైందా? అలాంటి వాళ్ళు మన తెలుగు వాళ్ళు. అందుకని నేను ఆ వీడియో ఎందుకు అంత స్పష్టంగా చేశానంటే, ఒరే ఇదిరా బాబు దాని చరిత్ర హౌస్ ఆఫ్ కామన్స్ అంటే తెలియని వాళ్ళకి చాలా మందికి తెలియచెప్దామని నా ప్రయత్నం అనమాట. అది
మరి ఇలాగే తెలుగు వాళ్ళు అనుకుంటే అంటే ప్రేక్షకులు మళ్ళీ వేరేమో, ఇది అయిన వాళ్ళ దగ్గర ఈ గొడవ వస్తుందేమో తెలుగు వాళ్ళు అంటే.
అయిన వాళ్ళని కాదు, ప్రేక్షకుల్లో కూడా
మరి అలాంటప్పుడు విపరీతంగా బ్రహ్మరథం పట్టే ఫ్యాన్స్ వాళ్ళు కూడా ఉంటారు కదన్నా.
ఉంటారు ఉంటారు
అప్పుడైతే తెలుగు వాళ్ళు వాళ్ళు ఎక్సెప్షన్.
వాళ్ళు ఎక్సెప్షన్ వాళ్ళు. పైగా నీకు వాళ్ళు చిరంజీవి గారికి ఏదో అయిపోతున్నదని పొంగిపోతారు చిరంజీవి అభిమానులు. అమ్మో ఎక్కడో లండన్లోనంట, గ్రేట్ బ్రిటన్లోనంట, వాళ్ళు తెలిసినా తెలియకపోయినా పొంగిపోతారు.
అవును,
తెలిసిన వాళ్ళు ఎప్రిషియేట్ చేస్తారు, అరే భలే ఫెంటాస్టిక్ మూమెంట్ రా ఇది,
చేస్తారు, తెలుసుకోలే తెలుసుకుని కూడా చేస్తారు.
తెలుసుకుని కూడా చేస్తారు. కొంతమంది తెలిసి తెలియని బాపతు ఉంటారు, వాళ్ళు తెలుసుకో వాళ్ళకి అసలు జిజ్ఞాస ఉండదు, వాళ్ళకి ఆర్గాన్ పనిచేయదు తెలుసుకోవాలన్నారు.
తెలుసుకోకూడదు అనుకునేవాళ్ళు.
వాళ్ళకి ఎలా ఉంటుందంటే, ఇదేదో కొట్టేశారా అక్కడ అంతా బాగా పరిచయాలు ఉన్నాయి కదా, అంతా వరల్డ్ అంతాను అని చెప్పి మన వాళ్ళు అక్కడ లాగించారు అనుకుంటారు. కానీ అతను వరల్డ్లోనే ఏ హీరోకి జరగని పెద్ద సన్మానం అది. ఏ హీరోకి, ఏ లాంగ్వేజ్ హీరోకి ఇప్పటి వరకు వరల్డ్ లాంగ్వేజెస్లో ఎవరికి జరగలేదు అక్కడ, ఇప్పుడు అక్కడ జరుగుతున్నది. సో కోర్టు గురించి మాట్లాడుకుంటే నీ ప్రత్యేకమైన అనుభవం ఏంటి కోర్టులో?
సక్సెసే.
సక్సెస్
అంటే చేస్తున్న ప్రాసెస్లో నాకు కథగా విన్నప్పుడే నాకు నాకు రైటింగ్ అంటే చాలా ఇష్టం.
కదా?
ఎవరైనా బాగా రాస్తూ
కాదు, ఇప్పుడు నువ్వు you are successful. నేను నాగార్జున గారి స్టేజ్ మీద అన్నాడు కదా ఆ రోజున, మనం సినిమాకి it is not very easy.
మనం
నేను ఇప్పటికీ మన రూబెన్స్ కనిపిస్తే, అనూప్ రూబెన్స్ కనిపిస్తే ఆ పాట గురించి అడుగుతుంటాను, అసలు నీకు ఎలాగొచ్చింది ఆ పాట ఐడియా, ఎలాగొచ్చింది?
కనిపించిన అమ్మనే అమ్మకే అమ్మాయి అనుగా.
ఆ పాట ఆ ట్యూనింగ్ రావడం చాలా కష్టం. ఇప్పుడు లవ్ సాంగ్ అంటే దానికి ఒక పారామీటర్ ఉంటుంది, ఒక ప్యాథస్ సాంగ్ అంటే ఒక పారామీటర్ ఉంటుంది. బట్ ఆ సాంగ్ ఎలాగొచ్చింది కానీ అడుగుతుంటాను నేను ఎప్పుడు. అలాగే నువ్వు ఎలా రాయగలిగావు ఆ సినిమా, అవన్నీ అదొక మ్యాజిక్ మనం ఉన్నది. అందుకే చిరంజీవి గారు ప్రత్యేకంగా నేను స్టేజ్ మీద మెచ్చుకున్నారు, నాగార్జున గారు మెచ్చుకున్నారు నేను స్టేజ్ మీద. So you're a celebrated writer, proved proved content నువ్వు. సో నువ్వు నో నువ్వు
నేను అలా ఫీల్ అవను. అంటే సి అన్న, ఒకటి మళ్ళీ చెప్తున్నాను, ఇది నిజంగా మ్యాజిక్కే. నేను ఇందులో అద్భుతాలు చూసుకుంటున్నాను. నన్ను నేను చూసుకున్నప్పుడు బయటకు వచ్చి చూసుకుంటా ఇలా. నేను ఇంకోటి సినిమా చూస్తున్నట్టు చూస్తాను నా జీవితాన్ని. సో నాకు I completely understand like you know ఏ ప్రశంస అయినా ఎందుకు వచ్చింది, మన పిచ్చి వల్ల వస్తుంది. ఆ పిచ్చే నాకు ఆభరణం చాలు.
అంటే మీరు ఇన్ జనరల్గా ఒక మాట చెప్తున్నాను చూడు, మోస మోసపోయే వాళ్ళు ఎక్కువ ఉంటారు, మోసం చేసేవాళ్ళు తక్కువ ఉంటారు. ఎందుకంటే మోసం చేయడానికి చాలా తెలివి మీరు మోసం చేసే మనుషులు.
చాలా తెలివి. ఆ.
మీ నట- మీ నటన ద్వారా, మీ ప్రతిభ ప్రతిభ ద్వారా, మీకున్న మ్యాజికల్ ఇన్స్టింక్ట్ ద్వారా you will just no ఎదుటి
అవును. మోసం కన్నా ఒక మాట చెప్పనా?
ఆ,
Correct me if I'm wrong, తప్పైతే మోసం కాదు, మాయ.
ఆ. అదే మాయ మోసం. మోసం అంటే ఇప్పుడు డబ్బుల కోసం మీరు మా ఏదో సామె దోచుకున్నారంటే ఏదో జులై డైలాగ్ లాగా ఆల్రెడీ మీ మనసు మీరు మా మనసు దోచుకున్నారు.
ఆ, అలా కాదు. ఆ, ఇది కూడా దీనికేం అభ్యంతరం కాదు. నేను అంటుంది ఏంటంటే మోసం అంటే అది ఒక గమ్మత్తైన మాటే, దాన్ని మానస చోరుడు అంటాం, ఆ, ఆ, అది దొంగని కాదు. సో మోసం అంటే అందమైన మోసాలు ఉన్నాయి, కానీ- కానీ బెటర్ వర్డ్ మాయ.
మరి అదే ఇది అందమైన మోసం, ఇది. మాయ అఫ్ కోర్స్ ఆ మాయ అన్నది ఆల్రెడీ ఉంది. నేను చాలా లౌడ్గా అన్నా మోసం అని, లౌడ్గా అన్నా, అదే లౌడ్గా.
అదే ఇంకో టర్మ్.
మీరు ఈజీగా చాలా కష్టపడుతూనే with all your creative genius దాన్ని ఒక ఆడియన్స్ని థియేటర్లో కూర్చోబెట్టి అది మోసం కాదు. Will it happen in life? ప్రపంచంలో నిజ జీవితంలో జరుగుతాయా అవి? చిన్నప్పుడు యాదవంకి భారత్ జరుగుతుందా జీవితంలో?
ఆ మోసం- అది మోసం అని తెలిసి, అది మోసం అని అర్థమై, ఆ మోసాన్ని ఇష్టంగా చూడడానికి ప్రేక్షకులు వస్తారు.
అది ఆ ఇష్టం, ఆ మోసం ఇష్టం ఆ, బాగుంటుంది.
బాగుంటుంది, రియాలిటీ సిరాగ్.
You you always love to be defeated inside.
అంతే.
అది అందు- అందుకంటే యాదవంకి భారత్ నిజ జీవితంలో జరుగుతుందా? యాదవంకి భారత్ సినిమా మరి it's almost bluffing.
Impossible. కానీ యాక్చువల్గా లైఫ్లో చూసుకుంటే యాదవ్ కా భారత్ మించిన డ్రామాలు జరిగినాయి నా లైఫ్లో.
అవునా?
సో లైఫ్ is అంటే ఎలా ఉంటుందంటే reality is more dramatic than drama అనిపిస్తుంటుంది ఒక్కోసారి.
కరెక్ట్.
ఎందుకంటే
అంటే on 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 very rarest occasions.
అదే అదే అంటే అలా చూసుకోగలిగితే ప్రతి ఒక్కటి జీవితం అలాగే ఉంటుందేమో అని కూడా అనిపిస్తుంది. వితండం అనుకోవద్దు. అంటే నా ఉద్దేశం ఏంటంటే it's not about just success. ఒక రంగంలోకి మనం ఎంటర్ అయ్యాం, సక్సెస్ అయ్యాం కాదు. ఈ రోజు మనం బతికున్నాం ఇంత ఘోరమైన పరిస్థితుల్లో కూడా అన్నది కూడా సక్సెస్ నా దృష్టిలో.
Hundred percent.
పొద్దున్న పడుకున్నాడు ఎవడు లేస్తాడో ఎవడు పోతాడో తెలీదు.
ఇటువంటి లైఫ్లో మనం పొద్దున్న నిద్రలేసామంటే, నేను ఫిలాసఫీ అనుకోవట్లేదు దీన్ని.
సే- లేదు, మూడు కథలు మూడు కథలు చెప్పారు. ట్రస్ట్, ఫెయిత్, హోప్కి.
ఆ,
ట్రస్ట్, వర్షం పడాలని చెప్పి అందరూ యజ్ఞ- యజ్ఞం చేస్తా అందరూ అప్ప- అక్కడికి వస్తే ఒక కుర్రాడు మాత్రం గొడుగు పట్టుకొచ్చాడంట. అది ఒక పిల్లల్ని ఆకాశంలోకి ఎగరేస్తే వాడు నవ్వుతూ కిందకు వస్తాడు, ఎందుకంటే వాళ్ళ నాన్న అక్కడ ఉన్నాడు, ఫెయిత్, వాళ్ళ నాన్న పట్టుకుంటాడని. ఆ, ఉదయాన్నే లేస్తామో లేవమో తెలియదు, అలారం పెట్టుకుని పడుకుంటాం.
అవును.
I hope. అది మూడింటికి మూడు.
సూపర్ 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 సూపర్. అదే అంటున్నాను, ఇవన్నీ కలుపుకొని నేను నేను- ఆ నా జర్నీని అలాగే చూసుకుంటాను. నేను గుడ్డిగా వచ్చేసాను ఇక్కడికి. ఏమి ఎవరున్నారో తెలియదు, ఎవరు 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 లేరంటే ఎవరు లేరో తెలుసు, ఎవరు లేరని తెలుసు, అందరు ఉన్నారని ప్రూవ్ అయింది ఇక్కడ.
కానీ ఎప్పుడైనా ఏనన్ను నీకు అందరూ ఉన్నారు, నీకు అన్నీ ఉన్నాయి, ఆ, చెప్పుకోవడానికి మంచి ల్యాండ్ మార్క్స్ ఉన్నాయి నీకు కెరీర్లో.
అరే అవి
ఒక అమృతం కానీ, ఋతురాగాలు కానీ, లేకపోతే ఒక మనం సినిమా కానీ, గుండె జారి గల్లంత అయిందే కానీ, ఒక చిరంజీవి గారు లాంటి మెగాస్టార్ స్టేజ్ మీద మర్చిపోయి మళ్ళీ గుర్తు చేసుకుని మనం ఫంక్షన్లో నీ గురించి చెప్పడం కానీ, ఇవన్నీ ల్యాండ్ మార్క్స్ నీ జీవితంలో.
కరెక్ట్. అవునన్నా, అదే దాన్ని వాటిని డెఫినెట్లీ.
అచీవ్మెంట్స్ ఉన్నాయి నీకు. అచీవ్మెంట్స్ ఉన్నాయి. ఇంకా నీకు రాబోయే లైఫ్లో ఇంకా బోల్డ్ ల్యాండ్ మార్క్స్, అచీవ్మెంట్స్ రావాలి. నువ్వు ఇంకా రచయితగా, దర్శకుడిగా, నటుడిగా, అన్ని విధాల బహుముఖీనుడిగా నువ్వు పరిడి వెళ్ళాలి, అభివృద్ధి సాధించాలి. అండ్ ఆ సంగీత దర్శకుడు అన్న ఒక ఆ, అసంపూర్ణ కోణాన్ని కూడా పరిపూర్ణం చేసుకోవాలి. ఎందుకంటే అక్కడి నుంచి విజయనగరం గడ్డ నుంచి వచ్చిన సంగీతం నేర్చుకుని వచ్చిన వాడి నువ్వు కాబట్టి హండ్రెడ్ పర్సెంట్ ఒక రాజ
వినండి సరదాగా ఎప్పుడైనా యూట్యూబ్ లో.
తప్పకుండా వింటాను. అండ్ I wish నేను త్వరలో నువ్వు సంగీతం చెయ్యాలి సినిమాకి అన్నది నా తాలూకా హంచ్. హండ్రెడ్ పర్సెంట్ చేయాలి. Wish you best of luck Harsha, all the very best.
Thank you అన్న.
It's great privilege to me.
అయ్యో, privilege.
మా కుర్రాన్ని నేనే ఇంటర్వ్యూ చేసి రావడం నాకు చాలా
అదే కదా. ఏదో మన ఊర్లో కూర్చొని మాట్లాడుకున్నట్టే ఉంది. కాసేపు కెమెరాలు మర్చిపోయాను నేను. చూసుకోండి జాగ్రత్తగా ఎడిట్ చేసేటప్పుడు ఏమైనా తేడా మాట్లాడుంటే.
అదే. మా హర్షవర్ధన్, మీ హర్షవర్ధన్, టోటల్గా మన హర్షవర్ధన్ ఈ స్థాయికి రావడం ఎక్కడో అమృత గుళిక అక్కడ పట్టుకుని దాన్ని పట్టుకుని ఎంతవరకు ప్రయాణం చేశాడు. ఆ గుళిక తనకి జీవితాంతం ఒక గొప్ప వేదికని, ఒక గొప్ప విమానాన్ని అందించి గొప్ప గొప్ప స్థాయిలకి తీసుకెళ్లాలని మీరు, నేను, మనందరం కోరుకున్నాం. Thank you watching.
Hit T V app. ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. అంతేకాదు, కేజీ నుంచి పీజీ వరకు విద్యార్థులకు స్కాలర్షిప్ కూడా అందిస్తున్నాం. ప్రతి వారం పది మందికి లక్కీ డ్రా ద్వారా ఒక్కొక్కరికి పదివేల రూపాయలు అందిస్తున్నాం. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.